ఇక్కడ స్ప్రెడ్షీట్లో మీరు గమనించినట్టయితే నేమ్ కాలంలో కొన్ని అన్ప్రింటబుల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసిన ఒక యారో మార్కు, పక్కన ఒక రెక్టాంగిల్ లాగా, ఇక్కడ 3 రెక్టాంగిల్, ఇవి ప్రింటబుల్ కాదు. వీటిని మనం క్లీన్ చేయాలి, లేకపోతే డేటా అనాలిసిస్లో అది ఎర్రర్ వస్తుంది. మరి ఏం చేయాలి, ఎట్లా క్లీన్ చేయాలి? ముందుగా నేను ఇక్కడ ఒక కాలంను ఇన్సర్ట్ చేస్తా. కంట్రోల్ ప్లస్ కాలం ఇన్సర్ట్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ నేమ్ అని రాసుకుంటా, the clean name అన్నమాట. ఇక్కడ ఏం చేస్తా, ఒక ఫార్ములా ఎంటర్ చేస్తా. Equal to clean clean bracket open, దేన్ని క్లీన్ చేయాలి, B2 bracket close, enter. Clean పేరు వచ్చేసింది, ఆల్రెడీ క్లీన్ ఉన్నది. మళ్ళీ దానిలోకి వెళ్తా, ఈ ఫిల్ హ్యాండిల్ను డబల్ క్లిక్ చేస్తా. చూసిరా, అన్ని పేర్లు క్లీన్ అయిపోయినాయి, మన పని అయిపోయింది. ఈ కాలం మనకు బి కాలం ఇప్పుడు అవసరం లేదు, కానీ దాన్ని తీసేస్తే ఎర్రర్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఫార్ములా దాని మీదనే డిపెండ్ అయ్యి ఉన్నది, రెఫరెన్స్ అనే ఎర్రర్ వస్తుంది. అందువల్ల మనం ఏం చేయాలంటే దీన్ని కాలం హెడర్ను క్లిక్ చేసుకొని రైట్ క్లిక్ చేయాలి, చేసి హైడ్ చేయాలి. హైడ్ చేసేటప్పుడు ఏమైంది, మనకు డేటా సెట్ ఉంటుంది విత్ క్లీన్ డేటా. ఆ హిడెన్ కాలం అని మనకి ఏ రకంగా ఇంటర్ఫేర్ చేయదు. ఇది అన్ప్రింటబుల్ క్యారెక్టర్స్ను తీసేసే పద్ధతి.